మన మహానాయకుడు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మన కుంపటి రవి గారి ఆధ్వర్యంలో, మాదిగ చైతన్య శక్తి ఆధ్వర్యంలో మన నరసరావుపేటలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెట్టారు. ఇది మహా ప్రోగ్రాం. సో ఆ మహానుభావుని జయంతి సందర్భంగా రక్తదానం చేయటం, 10 మందిని కాపాడటం అనేది చాలా గొప్ప పని. బాబు జగజీవన్ రామ్ గారు మన భారతదేశానికి దాదాపు 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, తర్వాత ఉప ప్రధానిగా చేసి, అన్ని సంవత్సరాలు ఒక ప్రజానాయకుడిగా ఉండి, అన్ని సంవత్సరాలు ఒక మంత్రిగా ఉండటం, కేంద్ర మంత్రి ఉండటం అనేది చాలా సమర్థవంతమైన నాయకత్వం అయి ఉండాలి. అలాంటి నాయకులు ఎంతోమంది సేవ చేయబట్టే మనం ఈరోజు సంతోషంగా ఉన్నాము. రెండోది, మా blood bank, red cross blood బ్యాంక్కి బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు కుంపటి రవి గారికి, వాళ్ళ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తారు రెడ్ క్రాస్. ఈ సర్టిఫికెట్కి చాలా విలువ ఉంటుంది. ఇంటర్నేషనల్గా ఎక్కడికి పోయినా, ఇప్పుడు యూకే కానీ, యూఎస్ కానీ, ఆస్ట్రేలియా కానీ, స్విట్జర్లాండ్ కానీ, పోర్చుగల్ కానీ, ఇటలీ కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సర్టిఫికెట్కి చాలా విలువ ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగాల్లో ఇచ్చేటప్పుడు, ఏదైనా పీజీ సీట్లు ఇచ్చేటప్పుడు దీనికి ప్లస్ గ్రేస్ మార్కులు ఇస్తారు. సో సర్టిఫికెట్ ప్రతి డోనర్కి మేము ఇస్తాం అనమాట. సో ఈ రకంగా ముందుకు వచ్చిన రక్త దాతలకు కూడా ధన్యవాదాలు చెప్తూ అందరికీ మరోసారి శుభాకాంక్షలు చెప్తున్నాను. Thank you.
భారత ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు గారు 1908వ సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖున ఏప్రిల్ 5వ తారీఖున జన్మించడం జరిగింది. మరి వారిది ఈ రోజున 117వ జయంతి పురస్కారాన్ని జరుపుకోవడానికి మేమందరం కూడా కలిసికట్టుగా ఈరోజు ఇక్కడికి వచ్చాం. అయితే ఏం చేయాలి, ఆ మహానుభావుని గుర్తుపెట్టుకుంటూ ఏ కార్యక్రమం చేస్తే జనాలకి అందరికీ ఉపయోగం ఉంటుంది అని మేము మా సభ్యులు, మా చైతన్య మాదిగ మహాశక్తి తరఫున మేము ఆలోచించగా, మనకు అన్నిటికంటే ముఖ్యమైన దానం రక్తదానం కాబట్టి అది చేద్దామని చెప్పేసి అందరూ అనుకున్నాం. ఈరోజు సక్సెస్ఫుల్గా మాకు చైర్మన్ గారు, రెడ్ క్రాస్ చైర్మన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత మిగతా డాక్టర్లు అందరూ కూడా మనకు సహకరించారు. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే రక్తం ఇచ్చి ప్రాణదాతలుగా వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా కమిటీ సభ్యులు కూడా, చైతన్య మాదిగ కమిటీ సభ్యులు కూడా 2 రోజుల నుంచి, గత 2 రోజుల నుంచి కష్టపడి ఈరోజు ఏదైతే ఉందో దీన్ని సక్సెస్ చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున.